Carrot curry. దీనికి హాఫ్ కిలో క్యారెట్ మంచిగా శుభ్రం చేసుకుని తొక్కంతా తీసేసి చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. ఇలా ముక్కలు కట్ చేసుకుని మనం ముందరగా ఉడికించి పెట్టుకోవాలి. ఇలా ఉడికించుకుంటే మనం కూర చేసుకోవడం చాలా ఈజీగా అయిపోతుంది. ముక్కలు ఉడికాక మనం కూరకి పోపు వేసుకోవాలి. ఓ రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. కూరకు పోపు వేసుకోవాలి. కొద్దిగా శెనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, క్వార్టర్ స్పూన్ ఆవాలు. మనం రెగ్యులర్గా వేసుకునే పోపేనండి ఇది. రెండు మిరపకాయలు, ఎండు మిరపకాయలు. పోపు వేగింది. కొద్దిగా ఒక స్పూన్ ఇంగువ. ఇంగువ ఘాటుతో చాలా బాగుంటుంది కూర కూడాను. అందులో మిరపకాయల మీద ఇలా ఇంగు వేసి వేయించుకుంటే కూడా మనం ఇంగు మిరపకాయలు కూడా కూరలో నంచుకు తినచ్చు, ఎండు మిరపకాయలు. ఇందులో రెండు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఓ చిప్ప కొబ్బరి తురుము పెట్టుకున్నది ఇలా తురుము ఉంచుకుంటే మనం కూర చేసేసుకోవచ్చు అనమాట. ఇది కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి పచ్చి కొబ్బరి. కొబ్బరి బాగా ఫ్రై అయింది, కలర్ కూడా మారింది పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు మనం ముందరగా ఉడికించి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, ఈ క్యారెట్ ముక్కలు కూడా ఇందులో మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి కొబ్బరి. ఈ కొబ్బరితో కూడా కలిపి కొద్దిగా ఫ్రై అవ్వాలి కూర. కూరకు తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్ది కారం చూసుకుని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసాం కదా, కారం కూడా ఎక్కువ అవ్వకుండా చూసుకుని మనకి ఎంత కావాలో తినేందుకు సరిపడగా వేసుకోవాలి. క్యారెట్ కర్రీ రెడీ అయింది, బాగా ఫ్రై అయింది, అన్నీ మిక్స్ అయ్యి మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి.
క్యారెట్ కర్రీ పచ్చి కొబ్బరితో రెడీ అయింది. ఇంగువ వాసనతో చాలా గుమగుమలాడుతూ మంచి వాసన వస్తుంది. మనం ఇది వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకోవచ్చు, పుల్కాలోకి సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా అవసరాన్ని బట్టి దేంట్లోకైనా చపాతీ కానీ దేంట్లోకైనా మనం సర్వ్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.